శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ దానం, రచన బలివాడ కాంతారావు గారు. గిరిధర్రావు కలిగిన వాళ్ళ జాబితాలో పడకపోయినా అడగని వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని గుప్తంగా దానం చేసినవాడు. తన దగ్గర ఒక్క రూపాయి లేని మిగిలిన రోజున ఆ పది తనకన్నా అవసరమైన వానికి ఇచ్చినవాడు. దానం చేయటం ఒక అలవాటుగా అబ్బినందున ఏది లేకపోలే ఊరికనే రక్తదానం చేసేవాడు. భార్యకు కూడా తెలియని దానాలు చేసినవాడు ఇప్పుడు దానం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. భార్య భానుమతితో రెండు పదుల కాపురంలో ఆమె లేకపోతే ఇంట్లో ఏది జరగని పరిస్థితి వచ్చింది. మంచి మర్యాదలకు, శీలానికి, కాలానికి విలువలను ప్రసాదించింది. ఉన్న ఒక్క బిడ్డ రాధారాణి తల్లి ప్రాణంతో ముడిపెట్టుకుంది. భానుమతి లేకపోతే రాధారాణి లేదు. ఇద్దరూ లేకపోతే తన ఇల్లు కూలిపోతుంది. అసలు ఈ జబ్బు ఎలా మొదలెడిందంటే, ఎప్పుడూ లేనిది భానుమతికి చిరుకోపం తరచూ వచ్చేది. ముఖం వాపు చూసి దోసుకుంటే దోమకాటేమోనని ఊరుకుంటే చిన్న తల తిరుగు రోగమొకటి ముందు వేర వేరొకటి కావటం వల్ల ప్రమాద పరిస్థితికి వచ్చింది. చొప్పవామిలో నిప్పు దాచుకున్నట్లు మంటలు చూశాక గాని ప్రమాదం తెలుసుకోలేదు. ఉన్నదంతా అమ్మేసి రాయనెల్లూరు ఆసుపత్రికి భానుమతిని తీసుకువెళ్ళాడు. రెండు మూత్రపిండాలు పాడైపోయాయి. తను ఒక మూత్రపిండం ఇవ్వడానికి సిద్ధమై బ్లడ్ గ్రూపు పడలేదు. తన ఆతృతలో తన దగ్గర చుట్టాల కాళ్ళందరివో చుట్టాల కాళ్ళెందరివో పట్టాడు. భార్య స్వయం చెల్లెలు బ్లడ్ గ్రూప్ సరిపోయింది. ఇక వారం రోజుల్లో ఆపరేషన్ చేస్తారనగా కారణాలు చెప్పక చెప్పకుండా కాదన్నది. మిగతా చుట్టాలు మౌనంగా కాదనేశారు. ఎందరికో చెప్పాడు. ఒకడు ఒక దాతను తెచ్చాడు. ఆ తెచ్చిన వాడెవడో తెలియదు. ఆమె బ్లడ్ గ్రూప్ సరిపడిందన్నారు. అతను కోరినవన్నిటికీ ఒప్పుకున్నాడు. పెద్ద డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు. డాక్టర్ లోకం చూసినవాడు, అనుభవజ్ఞుడు. ఆమెను పరీక్షించి ఎంత డబ్బిచ్చారు గిరిధర్ రావుని ప్రశ్నించాడు. గిరిధర్ రావు అబద్ధం చెప్పలేక మౌనం దాల్చాడు. ఇది దానం కాదు, అనాథపై సవారీ చేయటం. అంతలో ఆగక కోపంగా కల్తీ వ్యాపారం చేసిన వాళ్ళకన్నా, లంచాలు దోచుకున్న వాళ్ళకన్నా అబద్ధాలు చెప్పిన వారి వారి సవారీ చేసేవాళ్లకన్నా మీరే విధంగా భిన్నమైన వారు? ఇది నిలువు దోపిడీ అన్నాడు డాక్టరు. బెత్తం దెబ్బలు తిన్న బడి పిల్లవానిలా కుంచించుకుపోతే అతని కళ్ళల్లో నీరు చూసి కామోసు డాక్టరు శాంతించి, ఈవిడ బిచ్చగత్తె, అందులో గుడ్డిది. అంత మాత్రాన ఆమె ఆరోగ్యంగా బతికే హక్కును మీ డబ్బుతో కొనేస్తారా అన్నాడు. నా ఆతృతలో చేసిన ఈ తప్పును క్షమించండి అన్నాడు గిరిధర్రావు. లాడ్జికి వచ్చాక ఒంటరిగా ఎంతోసేపు ఏడ్చుకున్నాడు. ఒకరి నమ్మకం ఇంకొకరిది మూఢనమ్మకం కావచ్చు. అయినా తనకు ఆ నమ్మకం పోరాడడానికి శక్తినిస్తుందేమో ఆలోచించాడు. మంచి కొంచెమైనా చాలు, విత్తనము చిన్నదైనా చాలు అన్న సామెతే గుర్తుకొచ్చింది. మంచివాని ఆరాటాన్ని అర్థం చేసుకునే ఇంకొక మంచివాడు ఉండి తీరతాడన్న నమ్మకంతో పత్రికల్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ముప్పై నలభై ఏళ్ల మధ్యన వయసులో ఉన్నవారు బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఓ కలవారి మూత్రపిండం దానం చేయమని కోరుతున్నాను. షరా నా భార్య బ్రతికితే నా ఒకే బిడ్డ నిలుస్తుంది. తన అడ్రస్ రాశాడు. తన ఉద్యోగ వివరాలు, అసలు ఉనికి కూడా పత్రికా ప్రకటనలో ఇరికించాడు. పది రోజులు దాటినా ఒక్క ఉత్తరం రాలేదు. తన వలన ఉపకారం పొందిన వందలాది వ్యక్తుల్లో ఒక్కరైనా ముందుకు రాలేదని ఆరాటంలో కొట్టుకుపోతుంటే రెండు వారాలు పోయాక ఒక కవరు లాడ్జిలో పడి ఉంది. గబగబా విప్పాడు. మీరు పత్రికలో ప్రచురించిన ప్రకటన చూశాను. నేను శనివారం పదిహేనవ తేదీన మెయిల్లో బయలుదేరి ఆదివారం తెల్లవారేసరికి మద్రాసు సెంట్రల్ చేరుకుంటాను. ఆకుపచ్చని చీర, తెల్ల జాకెట్టుతో, కళ్ళకు నీలి అద్దాలు, ప్లాట్ఫారంలో ఒక స్తంభం దగ్గర నిల్చుంటాను. మీరు ఆ సరికి మద్రాసు రాగలరని ఆశిస్తున్నాను. చిట్టెమ్మ, దానవాయిపేట, రాజమండ్రి. ఎవరి చిట్టెమ్మ? ఈ పేరెప్పుడూ వినలేదు. ఈ పెరుగ పేరుగల వారికెప్పుడూ తను ఉపకారం చేసినట్టు లేదు. బ్లడ్ గ్రూప్ గురించి రాయలేదు. వయసెంతో రాయలేదు. బహుశా డబ్బు కోసం వస్తుందేమో. తన అనుమానాలన్నీ ఆసుపత్రిలో పెళ్ళాంతో ఏకరువు పెడితే, ఏడ్చినా ఏదిచ్చినా దేవుడు ఎవరూ మనిషి ద్వారానే ఇస్తాడు కదా అంది. సుఖాల్లో కంటే కష్టాల్లో బతికిన బ్రతుకునిచ్చి మనిషి బహుశా నమ్మకాలను ఏ ఏరుకుంటాడేమో. దంపతులిద్దరూ తమ చేతిలో ఏమీ లేదని, అంతా భగవద్దేచ్ఛ అని, ఏమి రాసుంటే అదే జరుగుతుందని అనుకుంటే గాని బతకడానికి తగ్గ కనీస ధైర్యం తెచ్చుకోలేకపోతున్నారిప్పుడు. ఆదివారం ఉదయం మద్రాసు సెంట్రల్ స్టేషన్లో చిట్టెమ్మను సులువుగా పోల్చుకున్నాడు. ఆవిడ తన వెనుకనే నడుస్తుంటే ఎన్నెన్నో అనుమానాలు. మనిషి ఇంత లావుగా ఉందే, బ్లడ్ గ్రూప్ సరిపోయినా ఈవిడకు హై బ్లడ్ ప్రెషరో షుగర్ కంప్లైంటో ఉంటే ఆవిడ నడుస్తుంటే ప్లాట్ఫారం గజగజలాడుతున్న ఆవిడ గొంతుకు అస అసలే పెగల్లేదు. నో మాట ఎలాంటిదో విన్ విందామంటే అన్నీ సైగలతో చెప్తుంది. కొంపదీసి మూగది కాదు కదా, మూగదైతే మళ్ళీ ఆ డాక్టర్లతో చిక్కే. దళసరి నీలి కళ్ళద్దాలు పెట్టుకుంది. కళ్ళ జబ్బ ఏమన్నా ఎలా తీసుకుంటుందోనన్న భయంతో ఊరుకున్నాడు. ఇంత డబ్బిమ్మని అడుగుతుందేమోనని ఎదురుచూశాడు. లాడ్జీలో ఆమెకు ప్రత్యేకమైన గది, ఎప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలో చెప్పాడు. ఆమెకు కిళ్ళీలు అలవాటులా ఉంది. బహుశా కిళ్ళీ దుకాణం ఉందేమోనని అనుకున్నాడు. ఇక్కడి భోజనం నచ్చక ఇంకో హోటల్కు వెళ్ళి తినటం చూశాడు. ఆమె వెంటపడి డబ్బు చెల్లించడానికి వెళ్తే ఆమె సైగలతోనే ఒప్పుకోలేదు. ఈ రెండు రోజులలో ఈ చిట్టెమ్మ అతనికి అర్థం కాని పొడుపు కథలాని మనసులోనే తిరుగుతుంది. మంగళవారం ఉదయం డాక్టరు ఆమెని తన ఎదురుగా కూర్చోబెట్టి గిరిధర్రావును బయట కూర్చోమన్నాడు. నీ పేరు? అడిగాడు డాక్టర్. చిట్టెమ్మ అన్నది. మీ ఆయన లేరు. మరి? ఆ అన్నాడు డాక్టరు. ఈ బొట్టు ఒక నమ్మకంతో పెట్టుకుంటాను. నువ్వేదైనా ఉద్యోగం చేస్తున్నావా? అడిగాడు డాక్టర్. రాజమండ్రి ఆసుపత్రిలో ఆయాగా ఉంటున్నాను అన్నది. నీ మూత్రపిండం నిజంగా దానం చేస్తున్నావా లేక? ముమ్మాటికి చెబుతున్నాను, దానం చేస్తున్నాను అన్నది చిట్టెమ్మ. గిరిధర్రావు గారిని భానుమతి గాని మీ చుట్టమా అన్నాడు. కాదు అన్నది. ఇది వరకు ఎప్పటికైనా వారి వలన ఉపకారం పొందావా? లేదు. మరి అంత దూరం నుంచి ఎందుకు వచ్చావు అన్నాడు డాక్టర్. ఇలాగైనా ఒకరి కళ్ళల్లో నీరు ఆపగలనని డాక్టర్ గారు, నేను అన్ని టెస్టులు చేయించుకునే వచ్చాను. ఇవిగో రిపోర్ట్సు. మీకు అనుమానంగా ఉంటే మళ్ళీ ఈ టెస్టులన్నీ చేయించవచ్చు. ఆలస్యం చేసి ఈ ఇల్లాలి బాధను పొగడి పొడిగించకండి అంటూ లేచిపోయింది. డాక్టర్ ఆమె వైపు ఎగాదిగా చూశాడు. అంతే. ఇద్దరికీ ఆపరేషన్లు అయిపోయాయి. తన భార్య దగ్గర కన్నా చిట్టెమ్మ దగ్గరే గిరిధర్రావు కూర్చున్నాడు.
తను చేయగలిగిందంతా తన ప్రియాతి ప్రియమైన భార్యకు చేయగలిగానని, ఆ ఆనందం తృప్తి ఈ చిట్టెమ్మ ఇచ్చిందని అక్కడే ఆమెను కొలిచేటట్టు కూర్చున్నాడు. అలా కూర్చొని ఆలోచించుకుంటే అంతరంలో అనుమానాలు పెనవేసుకున్నాయి. తను దానాలెందుకు చేసినట్లు? ఏదో కష్టాల్లో ఆ పుణ్యం ఆదుకుంటుందనేగా. ఏం కోరకుండా దానం చేసిన చిట్టెమ్మ శిబిచక్రవర్తి కోవలోకి చేరిపోయిందనుకున్నాడు. భానుమతి ఇంకా కొన్నాళ్ళు ఆసుపత్రిలో ఉండాలి. చిట్టెమ్మ విడుదలై అటూ ఇటూ తిరుగుతుంది. ఆమె ఒంటరిగా తిరిగి వెళ్ళిపోతానన్న గిరిధర్రావు ఒప్పుకోలేదు. తను ఆమెతో రాజమండ్రి ప్రయాణమయ్యాడు. చిట్టెమ్మ ఇల్లు చిన్నదే. ఇంట్లో సామాన్లు అట్టే లేవు. ఇంట్లో ఇంకెవరూ లేరు. ఆమె గబగబా ఇల్లు వాకిలి తుడిచి వంట చేసింది. భోజనాలయ్యాక కాస్త విశ్రాంతి తీసుకోండని మంచం మీద దుప్పటి పరిచింది. విశ్రాంతి మీకు కావాలి, నాకు కాదు. మీరే పడుకోండి అన్నాడు. మీరు మీరని ఎవ్వరూ పడుకోలేదు. ఈవిడ రుణం ఎలా తీర్చుకోవటం అని అతను ఆలోచిస్తుంటే ఆవిడ చిరునగవు, ఆ నగవు కళ జ్ఞప్తికి తెచ్చుకొని వర్తమానంలో సాధించానన్న సంతోష చిహ్నం అలా చిరునగవుతో ఎదురుగా కూర్చున్న చిట్టెమ్మ, ఇంకా నేనెవరినో మీరు పోల్చుకోలేకపోయారు, కానీ మీ విషయాలు నాకెప్పటికప్పుడు తెలుస్తున్నాయి. ఎలా? మా పొరుగు పొరుగు వాళ్ళ పెద్దల్లుడు మీ ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఆయన ద్వారానే మీ ఆవిడను మీరు రాయనెల్లూరు తీసుకెళ్లారని తెలిసింది. ఇంతకీ మీరెవరు? ఇంకా పోల్చుకోలేదా? భానుమతి బాధతో మరుపు వచ్చేసింది. మీరే చెప్పండి మీరెవరో. ఇది ఇరవై ఏళ్ల క్రితం మాట. అప్పుడు నాకు ఒక్క ముక్కైన కోరిక ఉండేది. ఒక ముఖ్యమైన కోరిక ఉండేది. అది తీరని కోరిక అని తెలిసి మరీ కోరుకున్నాను. మీలాంటి అంటే మీరే భర్త కావాలని. అప్పటికి మీరు పెళ్ళి కాలేదు. అప్పటి మీ అప్పటికి మీకు పెళ్ళి కాలేదు. నాకు అయ్యింది. ఆ రోజుల్లో అవకాశాలు లేకపోయినా మీరు మీ మిత్రునికి మూత్రపిండం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఆ సుశీలానండి నేను. చిట్టెమ్మగా పేరెందుకు మార్చుకున్నారు? ఈ పల్లెటూరి పిల్ల చిట్టెమ్మ పట్నం పిల్లగా కనిపించాలని మావారే సుశీల అని మార్చేశారు. ఆయన పోతూ ఒక విషయం చెప్పారు. నాకు తెలుసు గిరి అంటే నీ మనసులో ఆరాధన ఉందని, అతను ముందుకొస్తే చేసుకో అని. గిరిధర్రావు మనసు ఒక్కసారి ఇరవై ఏళ్ళు వెనుకకు మళ్లించాడు. పలచని శరీరం, చక్కని ముక్కు, తనివితీరా చూడాలనిపించే ముఖం, ఆ ముఖంలో మాట మాట్లాడేటట్లు కదిలే కళ్ళు, మర్యాదను పాటించే మమకారాన్ని కాల్చుకున్నాడు.
భర్త పోయాక నాలిక చివర వరకు వచ్చిన కోరికను ఆమె నీచమైన కోరిక అనుకుంటుందేమోనని సంశయంతో మౌనం దాల్చాడు. ఆమె కన్న వారింటికి వెళ్ళిపోయింది. గిరి భానుమతిని పెళ్లాడాడు. నీ రుణం ఎలా తీర్చుకుంటానో అన్నాడు. ఎన్నాళ్ల నుంచో అనాలనుకున్నది అనేశాడు. నేనిచ్చినది దానం కాదు. నాలాంటి మామూలు మనిషి దానం చేయలేదు. ఇంకేమిటి? ఫలితం ఆశించి చేసిన దానం దానం కాదు. ఏం ఫలితం ఆశించావో వినొచ్చా? ఇప్పుడు మీరు మీ ఆవిడ మీద చూపించే ప్రేమానురాగాలు నా మీద కూడా పడినట్లే లెక్క. ఇన్నాళ్లకు ఇలా నా కోరిక తీరింది. ఆమెతో పాటు అతను కన్నీటి పొంగును ఆపుకోలేకపోయాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.